చిన్న బ్రీఫింగ్ సార్, ఇప్పుడు దాకా జరిగిన మీటింగ్కి సంబంధించి చిన్న బ్రీఫింగ్.
ఈరోజు nellore పార్లమెంట్లో కార్యవర్గం అంతా కూడా ఏర్పాటు చేయడం కోసం నేను, అలాగే పులివర్తి నాని గారు, నుండి రాకేష్ గారు పరిశీలకులు రావటం, ఒక మంచి వాతావరణంలో ఒక వైబ్రెంట్ మూడ్లో nellore జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. అందరు కూడా కార్యవర్గం, పాత కార్యవర్గం మొత్తం కూడా హాజరై వారి యొక్క అభిప్రాయాలు చెప్పారు. ఏదైతే పార్టీ ప్రెసిడెంట్ అవ్వచ్చు, జనరల్ సెక్రటరీ అవ్వచ్చు, అలాగే అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి 17 అధ్యక్షులు, కార్యదర్శుల పేర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అందరికి కావాల్సినవి కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రాసుకుని ఎందుకు వారికి ఇవ్వాలనేది కూడా వారి యొక్క ఉద్దేశం ఇచ్చారు. అవన్నీ కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఒక మంచి, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక అఖండమైన మెజారిటీతో మొన్న తెలుగుదేశం పార్టీని గెలిపించారు. 2019లో ఒక్క సీటు లేకపోయినప్పటికీ కూడా పోరాట గడ్డలాగా nellore లో ఎంతో పోరాటం స్టార్ట్ చేసిన పరిస్థితి. ఆ టైంలో కూడా జోనల్ ఇన్ఛార్జ్గా నేను ఎప్పుడు కూడా రెగ్యులర్గా రావటం, ఇక్కడ అందరితో ఒక మమేకమై తిరగడం నిజంగా ఆ రోజు మేము చేసినటువంటి దానికి ఈరోజు మళ్ళీ అన్ని సీట్లు కూడా గెలిచి ఒక సింగిల్ సీట్ కూడా ఎర్స్ట్ వైల్ nellore లో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాను. అంత పటిష్టంగా ఈరోజు ఉంది. నాయకత్వం బాగుంది, మంత్రులు నారాయణ గారు, అలాగే మా ఆనం గారు ఉన్నారు, మంచి ఎంపీలు ఉన్నారు. అంటే ఒక పటిష్టమైనటువంటి వాతావరణం, ఎమ్మెల్యేలందరూ కూడా హ్యాపీ చేసుకుంటూ ముందుకెళ్తారు. కాబట్టి ఇదే వాతావరణం రాబోయే ఎన్నికలు ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు అవ్వచ్చు, అలాగే మనకి లోకల్ బాడీ ఎన్నికలు అవ్వచ్చు, అవన్నీ కూడా ప్రతి ఒక్క ఎన్నిక గెలవాలి అంటే పటిష్టమైన బాడీని తయారు చేయాలని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క పర్యటన జరిగింది. చాలా సానుకూలంగా, చాలా అద్భుతంగా జరిగింది.
Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.